ప్రైజ్ లర్ అత్తా అనే అంశముపై తెలుగు బైబుల్ క్విజ్ తెలుగు బైబుల్ క్విజ్ ఆన్ టాపిక్ మదరిన్ లా ఫస్ట్ క్వశ్చన్ పరిశుద్ధ గ్రంథంలో మొదటి అత్త ఎవరు ఆప్షన్ ఏ మిల్కా ఆప్షన్ డి హవ్వ ఆప్షన్ సి సారా అండ్ ఆప్షన్ డి సిల్లా ఆన్సర్ ఇస్ ఆప్షన్ బి హవ్వ క్వశ్చన్ నెంబర్ టూ మిక్కిలి చక్కనిదైన కోడలను పొందిన అత్త ఎవరు ఆప్షన్ ఏ హవ్వ ఆప్షన్ బి ఆదా ఆప్షన్ సి సారా ఆప్షన్ డి మిల్కా ఆన్సర్ ఈస్ ఆప్షన్ సి సారా క్వశ్చన్ నెంబర్ త్రీ జనములు వచ్చుటకు కారకులైన ముగ్గురు కోడ్రకు అత్త ఎవరు ఆప్షన్ ఏ మీలా ఆప్షన్ బి ఆదా ఆప్షన్ సి సిల్లా అండ్ ఆప్షన్ డి నామా ఆన్సర్ ఈజ్ ఆప్షన్ డి నామా క్వశ్చన్ నెంబర్ ఫోర్ యేసుక్రీస్తు వంశావళిలో రాయబడిన తామారు యొక్క అత్త పేరు తెలపండి ఆప్షన్ ఏ హన్న ఆప్షన్ బి రాహేలు ఆప్షన్ సి లేయా ఆప్షన్ డి రిప్కా ఆన్సర్ ఇస్ ఆప్షన్ సి లేయా క్వశ్చన్ నెంబర్ ఫైవ్ ఐగుప్త దేశస్తురాలైన ఆసేనతు అత్తా పేరు తెలపండి ఆప్షన్ ఏ లేయా ఆప్షన్ బి తూరా ఆప్షన్ సి నామా ఆప్షన్ డి రాహేలు ఆన్సర్ ఈస్ ఆప్షన్ డి రాహేలు క్వశ్చన్ నెంబర్ సిక్స్ జ్ఞానవంతురాలైన సిపోరా అత్త పేరేమిటి ఆప్షన్ ఏ నామా ఆప్షన్ బి బేలు ఆప్షన్ సి సిల్లా ఆప్షన్ డి అసేనతు ఆన్సర్ ఈస్ ఆప్షన్ బి ఒకే బేలు క్వశ్చన్ నంబర్ సెవెన్ తల్లి వలె విచారించి తన కోడలికి పెళ్లి చేసిన ఎవరు ఆప్షన్ ఏ లేయా ఆప్షన్ బి నయోమి ఆప్షన్ సి రాహేలు అండ్ ఆప్షన్ డి తూరా ఆన్సర్ ఈస్ ఆప్షన్ బి నయోమి క్వశ్చన్ నెంబర్ ఎయిట్ యూదా వంశములో చేర్చబడిన రూతు అత్త పేరు తెల్పండి ఆప్షన్ ఏ మిర్యాము ఆప్షన్ బి రహాబు ఆప్షన్ సి హన్నా ఆప్షన్ డి రాహేలు ఆన్సర్ ఈజ్ ఆప్షన్ బి రహాబు నెంబర్ నైన్ మహాజ్ఞాని భార్య అయిన నయామ అత్త పేరేమిటి ఆప్షన్ ఏ అభిగయిలు ఆప్షన్ బి మీకాలు ఆప్షన్ సి బచ్చబా అండ్ ఆప్షన్ డి అహినోయా ఆన్సర్ ఈజ్ ఆప్షన్ సి బచ్చబా క్వశ్చన్ నంబర్ టెన్ తన అత్తవలన పుత్రశోకం పొందిన కోడలు ఎవరు ఆప్షన్ ఏ అభి ఆప్షన్ బి జిబ్యా ఆప్షన్ సి నయామా ఆప్షన్ డి మయాకా ఆన్సర్ ఈస్ ఆప్షన్ బి జిబ్యా క్వశ్చన్ నెంబర్ లెవెన్ భార్య అయిన అజూబా అత్త పేరు తెలపండి ఆప్షన్ ఏ మీకాలు ఆప్షన్ బి నయామా ఆప్షన్ సి మయాకా ఆప్షన్ డి మిషూలేతు ఆన్సర్ ఈజ్ ఆప్షన్ సి మయాకా क्वेश्चन नंबर ट्वल हिच भार्य हेपीबा अत पेरे ऑप्शन ए माया सी आप्शनसी ऑप्शन सी एरुशा ऑप्शन डी अभी आंसर ऑप्शन डी अभी క్వశ్చన్ నెంబర్ థర్టీన్ జ్ఞానవంతురాలైన సిపోరా అత్త పేరేమిటి ఆప్షన్ ఏ నామా ఆప్షన్ డి ఒకే బేదు ఆప్షన్ సి సిల్లా ఆప్షన్ డి ఆసేనతు ಆನ್ಸರ್ ಈಸ್ ಆಪ್ಷನ್ ಬಿ ಯೆಬೇದು ಕ್ವಶನ್ ನಂಬರ್ ಫೋರ್ಟೀನ್ ಅಮಜ್ಯ ಭಾರೀ ಅನ ಯೊಕ್ಕ ಎವರಿಕಿ ಅತ್ತ ಆಪ್ಷನ್ ಎ ಆಪ್ಷನ್ ಬಿ ಎರೂಷಾ ಆಪ್ಷನ್ ಸಿ ನಯಾಮ ಆಪ್ಷನ್ ಡಿ ಮಯಾಕಾ ఆన్సర్ ఈజ్ ఆప్షన్ బి ఎరూషా క్వశ్చన్ నెంబర్ ఫిఫ్టీన్ యోషియా భార్య అయిన హమూటాలు అత్త పేరు చెప్పండి ఆప్షన్ ఏ ఎరుషా ఆప్షన్ బి నయామా ఆప్షన్ సిదీదా ఆప్షన్ డి మయాకా Answer is option C, Yadidah.